నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క బోల్డ్ అని ఏంజల్ నంబర్స్ గురించి చెప్తూ ఉంటారు.
నమస్తే పద్మిని.
ఈ రోజు ఏదైనా ఏంజల్ నంబర్ గురించి చెప్తారా?
చెప్తాను తప్పకుండా. మనకి అత్యవసరంగా డబ్బు కావాలి, ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బు సమకూరాలి అనుకున్నప్పుడు ఎయిట్ నైన్ సెవెన్ చాలా మంచి నెంబరు. ఆ ఎయిట్ నైన్ సెవెన్ మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవచ్చు. Five two zero seven four one రాసుకుంటున్నామండి, చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలా ఇమీడియట్గా మనకి డబ్బు కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఎయిట్ నైన్ సెవెన్ రాసుకుంటే చాలా మంచిది. ఎయిట్ నైన్ సెవెన్ అనేసరికి మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, సిక్స్ వస్తుంది అనమాట. సిక్స్ అంటే శుక్రుడు. అలాగే అంటే రిలేషన్స్ పాడైపోయండి, ఎక్కడ వచ్చినా గొడవ ఎవరికైనా కూడా ఎక్కడ వస్తుంది పద్మిని? డబ్బు దగ్గర వస్తుంది ఎవరికైనా కూడా.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఈ మన మనీ ట్రాన్సాక్షన్స్ వల్ల మా రిలేషన్స్ అన్ని దెబ్బతిన్నాయి అనుకున్నప్పుడు కూడా ఈ ఎయిట్ నైన్ సెవెన్ అనేది మనము చాంట్ చేస్తూ ఉంటే, జపం చేస్తూ ఉంటే ఆ రిలేషన్ కూడా బాగా అయ్యి మనీ మనకి అందుతుంది అనమాట. అంటే ఎనిమిది అని అంటే మనం ఇక్కడ సాటర్న్ తీసుకుంటాము, తొమ్మిది అంటే మనం మార్స్ని తీసుకుంటాం, అట్లనే సెవెన్ అనుకుంటే నెప్ట్యూన్, కేతువుని తీసుకుంటాం. అంటే మనకి ముగ్గురు కలయికల వల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ రావాల్సిన ధనం అనేది తప్పకుండా అందుతుంది. అంటే కేతు ఏం చేస్తాడంటే వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది కదా ఎందుకు అనే స్ఫురణ అవతల వాళ్ళకి కలగజేస్తాడు అనమాట. దేవుడి దయ వల్ల డబ్బులు అందితే బాగుండు, ఏదో రకంగా మనకి అందితే బాగుండు అంటే మాయ అని మనం చెప్పుకుంటూనే ఉంటాం కదా ఎయిట్ అన్నప్పుడు. అలాగే తొమ్మిది ఏంటంటే ఆగమేఘాలు మీద స్పీడ్ ఎక్కువగా ఉంటుంది కదా కుజుడు, చాలా ఎనర్జెటిక్ అనమాట. చాలా తొందరగా మనకి డబ్బు సమకూరేటట్టుగా చేస్తారనమాట. ఈ ఎయిట్ నైన్ సెవెన్ అనేది మొత్తం యాడ్ చేసుకుంటే మనకి సిక్స్ వస్తుంది. సిక్స్ సిక్స్ అంటే శుక్రుడు. శుక్రుడు ఏం చేస్తాడు? అన్ని భోగభాగ్యాలు కానీ, అలాగే అనంటే బంధుత్వం కానివ్వు, లేకపోతే స్నేహం కానివ్వు, రిలేషన్స్ ఏవైనా కూడా మంచిగా ఉండేటట్టు చూస్తారనమాట. సో ఈ ఎయిట్ నైన్ సెవెన్ అనేది చాలా పవర్ఫుల్ మీకు ఇమీడియట్గా అమౌంట్ రావడానికి.
బ్యూటిఫుల్. ఎలా అక్క హ్యాండ్ మీద రాసుకోవచ్చు? మనం five two zero seven four one already రాసుకుంటున్నాము, మరి ఎయిట్ నైన్ సెవెన్ కూడా రాయాలంటే ఎక్కడ రాయాలి?
left hand మీద రాసుకోవచ్చు. కొంచెం పక్కకు రాయండి, కొంచెం పక్కకు రాయండి. అత్యవసరంగా కావాల్సినప్పుడు మాత్రమే అడగండి. ఎప్పుడైనా కూడా five two zero seven four one అలా కాదు, మనకి అబడెన్స్ కావాలి, మనం సంపాదించిన దానికంటే ఇంకొంచెం ఎక్కువ సంపాదించాలి. మనము ఒక తొంభై పర్సెంట్ కష్టపడితే ఒక పది పర్సెంటే కదా అని చెప్పి భగవంతుడు మనకి వందకి వంద ఇవ్వాలి మార్కులు. అలా five two zero seven four one ఎప్పటికీ పనిచేస్తుంది అనమాట. అది ఎవర్ గ్రీన్. ఇంకా వీళ్ళు రాసుకోవాలి అది చక్కగా రాసుకోవచ్చు.
యూనివర్సల్ నంబర్ అది.
ఎయిట్ నైన్ సెవెన్ ఏంటి ఏంటంటే చాలా అర్జెంటుగా ఉందండి, అర్జెంట్ అపాయింట్మెంట్స్ అంటాను చూసావా, చాలా ఫాస్ట్గా అయిపోవాలండి మనకి అని చెప్పి అట్లా అనుకున్నప్పుడు మాత్రమే ఎయిట్ నైన్ సెవెన్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కసారి ఎప్పుడన్నా అనుకున్నాం అనుకో, ఆ అర్జెన్సీ లేనప్పుడు యూజ్ చేసామనుకో అప్పుడు అందుతాయి డబ్బులు. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడన్నా అర్జెన్సీ ఉన్నప్పుడు అందకపోవచ్చు. అంటే మన దేన్ని కూడా మనము మిస్యూజ్ చేసుకోకూడదు అనమాట.
మిస్యూజ్ చేసుకోకూడదు.
కాబట్టి చాలా అర్జెంట్ అవసరం ఉందండి, రేపు మాకు వాళ్ళకి ఇవ్వకపోతే మాకు తలవంపులు అయిపోతుంది, ఇలా చాలా మంది పాపం ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నేను చెప్తాను ఎయిట్ నైన్ సెవెన్ రాసుకోండి, తప్పకుండా డబ్బు అందుతుంది అని చెప్తాను.
రైట్.
ఇందాక కూడా నేను ఒక అబ్బాయిని అడిగాను కదా, నువ్వు చూసావు కదా బాబు అందయ్యా డబ్బులు అంటే అందయ్యమ్మ తీసుకొచ్చేసుకున్నాను అని అన్నారు కదా. అట్లా డబ్బు అందడము అని అంటే మానసిక వ్యధ ఉంటుంది పద్మిని చాలా.
అవునక్క,
అంటే అవతల వాళ్ళు తిడతారేమో అన్న భయం, పరువు పోతుందేమో అన్న భయం, ఆ అలాగే వాళ్ళకి ఇచ్చేయాలి అన్నంత టెన్షన్, ఇవన్నీ మానసికంగా కూడా మనిషిని కుంగదీస్తాయి అనమాట.
ఎంత టెన్షన్ అక్క, అమ్మో
అప్పుడు ఏదన్నా ఈ స్తోత్రం చదువు, ఆ దేవుని దండం పెట్టుకుంటే కూడా ఒక్కొక్కసారి మనసు నిలబడదు.
మనసు నిలబడదు. అవును అవును,
కాబట్టి ఎయిట్ నైన్ సెవెన్ రూపంలోనే ఆ ఏంజల్ రూపంలో దండం పెట్టుకొని, ఆ ఏంజల్ నెంబర్ రూపంలో భగవంతుడికి సమీపంగా ఉన్నప్పుడు అది తొందరగా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. అయితే చాలా మంది five two zero seven four one ని తమ డిపిస్ గా పెట్టుకున్న వాళ్ళని నేను చూశాను, <laughs> ఫోన్స్ లో వాల్ పేపర్స్ గా పెట్టుకున్న వాళ్ళని చూశాను. సో ఈ ఎయిట్ నైన్ సెవెన్ ని కూడా అట్లా ఏమైనా ఇంక్లూడ్ చేసుకోవచ్చా?
అదే అంటున్నా, ఎప్పుడైనా అర్జెన్సీ ఉన్నప్పుడు ఎయిట్ నైన్ సెవెన్ ఇంక్లూడ్ చేసుకోండి. మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనో వన్ వీక్లోనో ఆ పని అయిపోయిన వెంటనే మళ్ళీ five two zero seven four one ఆహ్వానించండి. అంటే ఏంటంటే అర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. ప్రతిసారి మనం అర్జెన్సీ లేనప్పుడు కూడా యూజ్ చేస్తే ఎప్పుడైతే మనకి అర్జెంట్ అవసరం ఉందో అప్పుడు ఇంకొంచెం పవర్ఫుల్ ఏంజల్ నెంబర్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఎయిట్ నైన్ సెవెన్కి అర్జెన్సీ ఉన్నప్పుడు దండం పెట్టుకోండి. మీకు డబ్బు సమకూరిన తర్వాత do something to the universe. ఏంటంటే రైట్ హ్యాండ్తో రాసే వాళ్ళందరికీ కూడా లెఫ్ట్ రిసీవింగ్ సిగ్నల్స్ ఉంటాయి. అలాగే ఎడం చేతి వాటం ఉన్న వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ రాసుకోవాలన్నమాట రిసీవింగ్. కాబట్టి అది చూసుకోండి. మ్యాక్సిమం కుడి చేతి వాటం వాళ్ళే ఉంటారు మనకి, కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో రాస్ లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవచ్చు అనమాట. అది
రైట్ అక్క, రైట్. ఎయిట్ నైన్ సెవెన్ వింటూ ఉంటే చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అనేది తెలుస్తోంది, అర్థమవుతోంది. ఎయిట్ నైన్ సెవెన్ అదేదో సమ్ వైబ్ is there అనేది ఖచ్చితంగా తెలుస్తుంది.
మొన్న నువ్వు అన్నావు గుర్తుందా, సెవెన్ ఎయిట్ సిక్స్ లాంటి నెంబర్ ఏదన్నా చెప్పాలక్క మనము అని.
<laughs> That is eight nine seven.
Eight nine seven ఎందుకంటే మళ్ళీ అంత ఖచ్చితంగా పని అవుతుంది అనుకున్న నెంబర్, అంత డివినిటీ ఉన్న నెంబర్, అది కూడా కేవలం మనీ అబెండెన్స్ కోసమే కాకుండా రిలేషన్స్ కోసం కూడా యూజ్ చేసే నెంబర్ అనమాట. తప్పకుండా ఎయిట్ నైన్ సెవెన్కి కూడా అంత వాల్యూ ఉంది. తప్పకుండా నెంబర్కి ఏదైనా ఉంది కానీ ఈ కాంబినేషన్లో మనకి రావడం అనేది, మనకి గుర్తుకు రావడం అనేది, మనకి తెలియడం అనేది మనం అదృష్టంగా భావించవచ్చు.
చాంట్ చేయాలి అనుకుంటే ఎలా చాంట్ చేయమంటారు అక్క ఈ నంబర్ని?
Eight nine seven eight nine seven eight nine seven అని చాంట్ చేయాలి. Eight hundred and ninety seven అని కానీ, ఎయిటీ నైన్ సెవెన్ అని కానీ, ఎయిట్ నైంటీ సెవెన్ కానీ అట్లా చేయకూడదు. Eight nine seven eight nine seven అనేది తప్పకుండా మీరు ధ్యానం చేయండి.
సపరేట్ సపరేట్గా ప్రొనౌన్స్ చేయాలి.
సెపరేట్ సెపరేట్గా ప్రొనౌన్స్ చేయాలి. మీకు అక్కడ సాటర్న్ కుజుడు అని గుర్తుపెట్టుకోలేకపోతున్నాం. లక్ష్మీదేవిని గుర్తుపెట్టుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామిని గుర్తుపెట్టుకోండి, ఇంకేం కావాలి?
ఆర్ గణపతి.
ఆ గణపతిని గుర్తుపెట్టుకోవచ్చు, కేతు కాబట్టి తప్పకుండా డబ్బు అందుతుంది మనకి.
ఓకే అక్క. అయితే ఈ రాసుకునే క్రమంలో పీరియడ్స్ లో ఉన్నప్పుడు రాసుకోవచ్చా అని అడుగుతారు.
రాసుకోవచ్చు అనేది హీలింగ్లో చెప్తారు, కానీ నేను నా పర్సనల్గా I feel that భగవంతుడు, నేను చెప్తాను చాలాసార్లు గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్ అని చెప్పి. అలాగే యూనివర్స్ అంటే అమ్మవారే, ప్రకృతి అంటే అమ్మవారే అని చెప్పేవారు మాకు చిన్నప్పుడు. అలా అంటే శక్తి స్వరూపిణి ఆవిడ, శక్తి అంతా యూనివర్స్లో ఉంది కాబట్టి, ప్రకృతిలో ఉంది కాబట్టి ఆవిడే అమ్మవారు. అలాంటప్పుడు మనం ఎందుకు దాన్ని టచ్ చేయడము, మనం ఎందుకు ఆ పవర్ తీసుకోవడము అనేది నా ఉద్దేశం పర్సనల్గా.
రైట్ రైట్
ఒక్క ఫోర్ డేస్ వదిలేసేయండి, మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా రాసుకోమని చెప్పండి, తప్పకుండా పనులు అవుతాయి.
బ్యూటిఫుల్. ఇట్లా అత్యవసరం ఖచ్చితంగా ఈ ఈ కష్టం తీరాలంటే ఆ డబ్బు రావాల్సిందే అన్న పరిస్థితుల్లో beautiful angel number eight nine seven ఖచ్చితంగా ఉపయోగపడుతుందని మీరు సెవెన్ ఎయిట్ సిక్స్కి ఎలా అయితే చెప్పారో దీనికి అలాగే చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఈ నంబర్ యూజ్ అవ్వాలి. వాళ్ళ వాళ్ళ పరిస్థితుల నుంచి అట్లాంటి గడ్డు పరిస్థితుల నుంచి గట్టెక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.